ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. దిలీప మహారాజు అనేక యజ్ఞ యాగాదులు అనర్చిన పుణ్యాత్ముడు. ప్రజలందరినీ తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలించాడు. ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించడం వలన అతని కీర్తి దశ దిశలా వ్యాపించింది. నిత్యము ప్రజాక్షేమమే అతని పరమావధిగా జీవించాడు. ఒకనాడు ఆ దిలీప భూపతికి వేట కోసం అడవికి వెళ్ళాలి అనే కోరిక కలిగింది. మహారాజు తలుచుకుంటే కానిదేముంటుంది? అందున మహారాజులు ఎటువంటి కోరికనైనా ఇట్టే తీర్చుకోగలరు. అదేవిధంగా దిలీప మహారాజు రాజసభలో తన కోరికను వెళ్లబుచ్చాడు. ఇంకేముంది, రాజు తలుచుకోవడం కాకపోవడమున మంది మార్బలం తయారయ్యారు. వేటకు కావలసిన సమస్తము సమకూర్చబడ్డాయి. కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేశారు. ఒక సుముహూర్తం నాడు దిలీప మహారాజు వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వేట కోసం అడవులకి బయలుదేరాడు. దిలీప మహారాజు వేట కోసమై ఎంచుకున్న అడవి మిక్కిలి క్రూర జంతువులమయమైంది మరియు చాలా భయంకరమైంది. దట్టమైన ఆ అరణ్యం నుండి క్రూర జంతువులు సమీప గ్రామాలపై పడి పశువులను మనుష్యులను చంపి నానా భీభత్స భయోత్పాతాలని సృష్టిస్తున్నాయి. కనుకనే దిలీప మహారాజు వేటకు వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాడు. అడవి సమీపంలో ఉన్నటువంటి గ్రామాలకు క్రూర జంతువుల బెడద తప్పించాలి అనుకున్నాడు. ఆ గ్రామ ప్రజల ముఖాలలో సుఖ సంతోషాలు ఆనందాలు వెల్లివిరుస్తుంటే చూసి ముచ్చట పడదామనుకున్నాడు. దాని పర్యవసానమే ఈ వేట. అరణ్యంలోకి ప్రవేశించిన దిలీప మహారాజు క్రూర మృగాలకి కనబడకుండా చెట్ల చాటున పొదల మాటున రహస్యంగా పొంచి ఉండి కనిపించిన క్రూర మృగాలనన్నింటినీ చంపసాగాడు. అతని పరివారం కూడా అదే పనిలో నిమగ్నమయ్యారు. ఈ విధముగా వారా అడవిలో కొన్ని రోజులు ఉండి లెక్కలేనన్ని క్రూర మృగాలని వధించారు. దిలీపుడు ఒకనాడు ఒక మృగంపై బాణం వెయ్యగా అది తప్పించుకుని పారిపోయింది. దిలీపుడు కూడా పట్టు విడవకుండా దానిని వెంబడిస్తూ పరిగెత్తసాగాడు. ముందు మృగము, దాని వెనక దిలీపుడు, దిలీపుని వెంట అతని పరివారమంతా పరుగిడసాగింది. పారిపోయిన మృగము పరుగు పరుగున ఒక దట్టమైన కీకారణ్యంలో ప్రవేశించింది. పరిగెత్తిన దిలీపుడు అలసిపోయాడు. దాహం కోసం చుట్టూరా చూశాడు. పరివారమంతా నీటి కోసం వెదుగులాట ప్రారంభించారు. అలా వెతకగా వెతకగా వారికి సమీపంలోనే ఒక సరస్సు కనిపించింది.
బ్రతుకు జీవుడా అంటూ దిలీపుడు అతని పరివారమంతా కడుపు నిండా నీరు త్రాగి దాహం తీర్చుకున్నారు. అదే సమయంలో కొన్ని మృగములు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ సరస్సు దగ్గరికి వచ్చాయి. ఇది గమనించిన దిలీపుడు అతని పరివారము అంతా వాటిని అన్నింటినీ చంపి చిత్రాతి చిత్రమైన వాటి చర్మాలను ఒలిపించి తమ గుర్రాలపై వేసుకుని అందరూ తిరుగు ప్రయాణం కట్టారు. వేట నుండి తిరిగి వస్తున్న దిలీప మహారాజుకి మార్గ మధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. సద్బ్రాహ్మణుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు మిక్కిలి బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతడు సర్వజ్ఞానిలా ప్రకాశిస్తున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని ముఖ వర్చస్సునందలి బ్రహ్మ తేజస్సుకు ఎవరైనా ఆకర్షితులు కావలసిందే. ఆ వృద్ధుడు అంతటి ముఖారవిందంతో అలరారుతున్నాడు. అతని ముఖం చూడగానే ఎవరికైనా చెయ్యెత్తి నమస్కరించాలి అనే భావన పుడుతుంది. దిలీప మహారాజు కూడా అతని ముఖ వర్చస్సుకు, బ్రహ్మ తేజస్సుకు ముగ్ధుడై ముకుళిత హస్తాలతో నమస్కరించి, ఓ వృద్ధ బ్రాహ్మణ పండితోత్తమ, మీ దర్శన భాగ్యంచే నా జన్మ ధన్యమయ్యింది. నేనీ రాజ్యానికి అధిపతిని. నన్ను దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి స్వామి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుని కోరారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజుని ఎగాదిగా చూసి ఆపాదమస్తకము పరిశీలించి ఈతడు మంచివాడి వలె ఉన్నాడు అని అనుకుని ఏదైనా సహకారం అందించాలి అని ఎంచి, మహారాజా, సరస్సులో ఉన్న నీటిని త్రాగి నీ దాహం తీర్చుకుని వెళ్ళిపోతున్నావే, కాని ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చేయాలని తెలియదా? నీకు మాఘమాస మాహత్యం గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం అత్యంత పుణ్యదాయకమని తెలియదా అని ప్రశ్నించాడు. దానికి దిలీపరాజు, విప్రోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా కాలమయ్యింది. అడవిలో ఉండిపోవడం వల్ల నాకు ఈ విషయం తెలియదు. అయినా నేను రాజ్యంలో ఉంటే నా గురువుల ద్వారా తెలుసుకొందును. కానీ ఇక్కడ నాకెవ్వరు తెలియజేస్తారు? స్వామి, రాజప్రసాదములో ఉన్నచో పురోహితులు చెప్పి ఉండేవారు. కానీ నాకు అవకాశం లేదే. కాబట్టి మీరే నా యందు దయతలచి శ్రమ అనుకోకుండా ఈ మాఘమాస మాహత్యాన్ని తెలుపవలసింది అని ప్రార్థించాడు. దానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అట్లయినచో రాజా, ముందుగా సరస్సులో స్నానం చేసి శుచి అయి పవిత్రుడవుకా, తరువాత మాఘమాస మాహత్యాన్ని తెలుసుకునే విధానం విన్నవిస్తాను అన్నాడు.
అంతటా రాజు సరస్సులో స్నానం చేసి శుచి అయి వృద్ధ బ్రాహ్మణుని దగ్గరికి వచ్చాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, రాజా, ఇక్ష్వాకు వంశకుల గురువైన వశిష్ఠ మహర్షుల వారు తరచూ నీ వద్దకి వస్తూ ఉంటారు కదా. ఆయన కడు తపోశక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగాను వినసొంపుగాను మాఘమాస విశిష్టతను గురించి వివరించగలడు. నేనా వృద్ధుడను, జవసత్వాలు ఉడిగిపోయాయి. ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కాబట్టి ఆ వశిష్ఠ మహర్షుల ద్వారా మాఘమాస మాహాత్మ్యాన్ని తెలుసుకో. నేనింకా చాలా దూరం వెళ్ళాలి, వెళ్ళొస్తాను అని ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. దిలీప చక్రవర్తి మనసంతా మాఘమాస మాహాత్మ్యాన్ని తెలుసుకోవాలి అనే జిజ్ఞాసతో నిండిపోగా వెంటనే తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుని మాటలు పదే పదే జ్ఞాపకం రావడంతో నిద్ర పట్టక ఎట్లాగో ఆ రాత్రి గడిపాడు. మరునాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాదులను స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శుచి అయి మంచి ధవళ వస్త్రాలని ధరించి సకల ఆభరణాలను ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠుల వారి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశకుల గురువైన వశిష్ఠుల వారి వద్దకు చేరాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు నిత్య తపస్సమాధిలో ఉన్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేదపఠనం చేస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూచిన దిలీపుడు వారికి తపోభంగము కలుగరాదు అని తలచి కొంతసేపు వేచి ఉన్నాడు. గురుతుల్యులైన వశిష్ఠుల మహర్షుల వారిపై దిలీప మహారాజుకు అమిత గురుభక్తి కలిగి ఉంది. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుండి లేచి అక్కడే వేచి ఉన్న దిలీప మహారాజుని చూసి, మహారాజా, ఎంతసేపైంది వచ్చి? నీ రాజ్యంలో అందరూ కుశలమే కదా? పరిపాలన సుభిక్షంగా జరుగుతోందా అని అడిగాడు. మహారాజుని ఉచితాసనం మీద కూర్చుండబెట్టి, రాజా, నీ రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగాడు. దానికి రాజు, వశిష్ఠ మహర్షి, మీరు మాకు గురుతుల్యులు. మీ ద్వారా నేను అనేక పుణ్యకథలని విన్నాను. లెక్కలేనన్ని శుభకార్యాలను నాతో చేయించారు. రామాయణ భారత భాగవతాది ఇతిహాసములని ఎన్నింటినో తెలియపర్చిన మహానుభావులు మీరు. కాని నాకు మాఘమాస మాహాత్మ్యమును గాని దాని విధి విధానాలు ధర్మములు నేనింతవరకు మీ నుండి వినియుండలేదు.
కాబట్టి మీరు నా యందు దయతలచి మాఘమాస మాహత్యం, ఆ మాసములో చేయదగు విధి విధానాలని, ధర్మాలని, మాఘమాస విశిష్టతలని వివరింపమని వేడుకుంటున్నాను అన్నాడు. దానికి ఆ వశిష్ఠుల వారు, దిలీప చక్రవర్తి, నీ కోరిక చాలా సమంజసంగా ఉంది. మాఘమాస మాహత్యాన్ని ప్రతి వారూ తెలుసుకోవలసింది. ప్రతి ఒక్కరూ మాఘమాస మాహత్యాన్ని తెలుసుకుని తరించవలసిందే. అయితే నాకు తెలిసినంత వరకు మాఘమాస మాహత్యాన్ని నీకు తెలుపుతాను. నిజానికి దీని మాహత్యాన్ని తెలుసుకొనుట ఎవ్వరి తరం కాదు. ఈ మాఘమాస నదీ స్నానము అత్యంత ఫలదాయకము. ఈ మాసములో నదీ స్నానం చేయడం వల్ల లభించే పుణ్య ఫలమును మరే యజ్ఞయాగాదులు క్రతువులు చేసినా లభించదు. ఈ మాసంలో మనుష్యులు చేయు నదీ స్నానం వలన అత్యంత పుణ్యాత్ములగుతున్నారు. ఈ మాఘమాసం ఒక ప్రత్యేకతని సంతరించుకున్నది. ఒక్క నదీ స్నానం వల్లనే మనుజులు కడు పుణ్యాత్ములై పుణ్యలోక ప్రాప్తిని పొందుతారు. ఈ మాఘమాస స్నానము శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని ఇస్తుంది. అంతేకాని ఇతర యజ్ఞ యాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందాలి అన్న మాఘమాస నదీ స్నానం ఒక్కటే తరుణోపాయం. మరే ఇతర పుణ్యకార్యముల వలన ఇది సాధ్యం కాదు. ఇంతటితో మాఘపురాణం 2వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.